మనం కాళిదాసుని కవి అనుకుంటాం, కానీ వాగర్ధావివ సంపృక్తో శ్లోకం రాసిన వాడు కవి కాడండి. శ్రీ విద్యోపాసనలో పండిపోయినవాడు. అందులో మొత్తం శ్రీచక్రం ఉంది, మొత్తం శ్రీ విద్య ఉంది. సామాన్యం కాదు. వాగధ్వములు అర్థాధ్వములు ఈ రెండు తెలిస్తే షడధ్వములు. ఆ షడధ్వములు వాగర్థావివలో ఉన్నాయండి. పెద్ద సైన్సు. అలాంటి కాళిదాసు రాస్తే ఎలా ఉంటుంది? అమ్మా ఆయన గారు అన్ని వెర్రిచిందులే. ఎవరివి? ఆయన గారివి. అందంగా తాండవం చేయడానికి చేత కాదు, మాకు తెలుసులే. ఆయన కానీ మూడొచ్చింది ఆయనకి, అప్పుడు ఎలా ఉంటుందో తెలుసా? కల్పోపసంహరణ కేళిషు పండితాని చండాని ఖండపరసోరపి తాండవాని. ఖండపరసు ఆయన గండ్రగొడ్డలు పట్టుకున్న స్వామివారు కల్పోపసంహరణ, కల్పాలని సంహరించడం కోసం తాండవం చేస్తాడు. తాండవం అంటే ఉద్ధతి నృత్యం అండి. ఒక ఉద్ధతితో చేసేటువంటి ఆర్భటి వృత్తితో చేస్తారు. అది ఎక్స్టసీ. అందులో ఉగ్రత్వం తీవ్రత్వం కనబడుతుంది. అలాంటి తాండవం ఆయన చేస్తూ ఉంటే నువ్వు ఒక్కసారి చూస్తావట, ఒక్కసారి ఆయన్ని ఎలా ఉందో అని చూస్తావట. ఆవిడ చూస్తోంది అనగానే అంత తీవ్రత తగ్గించేస్తాటండి ఒక్కసారి. ఆలోకితేన తవ కోమలితాని మతః. ఆవిడ ఒక్కసారి ఆయన యొక్క నాట్యం చూస్తూ చూస్తూ ఆయన ఎప్పుడైతే ఉగ్రుడైపోయి తీవ్రంగా కల్పోపసంహరణం చేస్తా అని సిద్ధపడతాడో ఒక్కసారి లలితంగా ఆయన్ని చూస్తుంది రండి. ఒక్కసారి ఆవిడ లలితంగా చూడగానే వెంటనే ఆయన తాండవం కాస్త లాస్యంలోకి దించేస్తాట. లాస్యం అంటే కోమలమైన వృత్తి, అది ఉగ్రమైన వృత్తి. ఆ కోమలమైన వృత్తిలోకి వస్తుందట. అప్పుడు అమ్మవారు కూడా కలుస్తారటండి. ఎందుకంటే ఎంత మెత్తగా నాట్యం చేయాలో ఆవిడకి తెలుసుట. లాస్యప్రియ లయకరి లజ్జారంభాది వందిత. ఆవిడ లాస్యం చేస్తుంది. లాస్యం అంటే కోమలమైన నృత్య వైఖరి, తాండవం అంటే తీవ్ర నృత్య వైఖరి. ఆయనదంతా తీవ్రమైన తాండవం. అందుకే శివతాండవం అంటాం కానీ గౌరీ తాండవం అని ఎవరు అనరు. ఉమాలాస్యం శివతాండవం, అది ఈ రెండిటి యొక్క సమన్వయమే ప్రపంచం. ఇది తెలుసుకోవాలి. ఆ తాండవ లాస్యాల సమన్వయమే ప్రపంచం. అది ఇక్కడ చూపిస్తున్నారు. ఎంత అద్భుతమైన భావాలు చూసారా? అంటే ఇంత అద్భుతమైన భావాల్ని శివపార్వతులు అనే ఒక దేవతామూర్తులుగా చూపిస్తూ వాళ్ళు చేసే పనుల్ని ఒక నృత్యంగా, ఒక శిల్పంగా, ఒక లీలగా దర్శింపజేశారు అంటే మన ఋషుల తపశ్శక్తి ఎంత గొప్పదో ఆలోచించండి. ఇక్కడ ఇక్కడ అటువంటి తీవ్రమైన నీ తాండవం కూడా అమ్మవారి యొక్క ఆ లలితమైన కోమలమైనటువంటి స్పర్శ చేత లాస్యముగా మారిపోతున్నది. ఎందుకు? జగద్విభూత్యై, జగతి రక్షణ కోసం ఆయన తాండవాన్ని లాస్యంగా చేస్తుంది అమ్మవారు, అమ్మవారి ప్రమేయం చేత.
అందుకే అడుగు కలిపెను గౌరి హరిని అడుగులలో జడల వేలుపు నటనమాడు సమయములో. ఆవిడొచ్చి అడుగు కలపగానే లాస్యమైందిట. ఆవిడ అడుగు కలవడం వల్ల లోకానికి రక్ష. వచ్చి అడుగు కలపగానే లాస్యమైందిట. ఆవిడ అడుగు కలవడం వల్ల లోకానికి రక్షణ. అంటే స్థితికారిణి శక్తిగా ఆనంద తాండవం చేస్తుంది. ఆనంద తాండవము లోకానికి రక్షణ చేస్తున్నది. ఆ తీవ్ర తాండవము ప్రళయ తాండవం అయిపోతున్నది. ఇది తెలుసుకోవాలి. అందుకే తాండవంలో ఆనందం ఎప్పుడు కలిసింది? అమ్మవారి యొక్క లాస్యం చేతనే. అందుకే కోమలితాని తాండవాని, ఆ తాండవములు కోమలితములు ఎప్పుడయ్యే? తల్లి ఆలోకితేన తవ, నీ యొక్క లాస్యములు ఆలోకించడం చేతనే. ఇది చూపిస్తున్నారు ఇక్కడ.